అండి అందరికీ welcome to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే దేవుడి దయ వల్ల చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు మా ఇంట్లో పచ్చడి అయితే చేయబోతున్నానండి. ఎండుమిర్చి టమాటో పచ్చడి చాలా స్పైసీ స్పైసీగా టేస్టీ టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంత కొంచెం పచ్చడితో అన్నం మొత్తం తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. సో మాకైతే నెలలో 2-3 సార్లు అయినా ఈ పచ్చడి అయితే కన్ఫామ్గా చేసుకుంటామండి. సో ఈరోజు కూడా చేస్తున్నాం కాబట్టి మీకు కూడా చూపించేస్తున్నాను. సో దానికి కావాల్సినవి మేము అన్నీ రెడీగా పెట్టుకున్నామండి. సో ఇప్పుడైతే పచ్చడి అయితే స్టార్ట్ చేద్దాం ఎలా చేయాలో. చూసారు కదా, స్పైసీ స్పైసీగా టేస్టీగా ఉండే ఎండుమిర్చి టమాటో పచ్చడికి ముందుగా ఎండుమిర్చి అండి, వెల్లుల్లి, అలాగే మెయిన్ చక్కగా ఎర్రగా తాజాగా ఉన్న టమాటాలు అయితే తీసుకున్నాను. అలాగే చింతపండు అండి. దీనికి అంటే పులుపు ఎక్కువ తినని వాళ్ళు అయితే దీన్ని పక్కన పెట్టేయచ్చు అనమాట. మేమైతే కొంచెం అంటే ఈక్వల్గానే టేస్ట్ ఎలా వస్తుందో దానికి తగ్గట్టు అయితే నేనైతే వేసుకుంటున్నాను. అలాగే ధనియాలు, జీలకర్ర, పోపండి, ఇంకా కరివేపాకు. సో ఇప్పుడు నేనైతే ఎలా చేస్తానో చూసేయండి. చక్కగా టమాటాలు అయితే నీట్గా కడిగేసుకున్నానండి. ఇప్పుడు వీటిని 2 లేదంటే 4 ముక్కలుగా ఇలా కట్ చేసుకొని ఇంకా వేయించుకుంటే అంటే చాలా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. చూసారు కదా, నేనైతే వీటిని 4 ముక్కలుగా, టమాటోస్ని 4 ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని బాణి అయితే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం అంటే వేయించుకుందామండి. ఇంకా ఎండుమిర్చి కూడా ఇలా తీసుకోవాలి కదా, ఇది తెలియకుండా ఎవరికి ఉండదు అనుకోండి. సో చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది పచ్చడి అయితే. సో ఇప్పుడు మనం అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి. ఇప్పుడైతే వీటిని చక్కగా అంటే మనకి ఎంత కావాలో అంతగా పచ్చడికి సరిపడా టేస్ట్గా ఉండేలాగా లైట్గా వేయించుకుంటారు కొంతమంది, బాగా కొంచెం డీప్ ఫ్రై వేయించుకుంటారు అనమాట. అట్లా అయితే ఒక్కొక్క టేస్ట్ అంటే లైట్గా వేయిస్తే ఒక టేస్ట్ అండి, డీప్గా వేయించుకుంటే ఇంకో టేస్ట్ అండి. సో కాబట్టి మనమైతే ఇప్పుడు లైట్గా వేయించుకుందాము.
చూసారు కదా, చక్కగా లైట్గా అయితే వేయించేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. అలాగే ఇప్పుడు అదే బాణీలో మనం ముందుగా కోసి రెడీగా పెట్టి ఈ టమాటా ముక్కలను అయితే మగ్గించేసుకుందామండి చక్కగా. ఇప్పుడైతే మనం కొంచెం అంటే లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే చింతపండు కూడా ఇంకా దీంట్లో వేస్తే చక్కగా ఉడికిపోద్దండి, మగ్గిపోయి దాంట్లో పట్టేస్తుంది చక్కగా. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గించేసుకుందాము. సో ఈ చట్నీ అయితే ఇలా చేసుకుంటే దోశ రైస్లోకి చాలా బాగుంటుందండి, చాలా మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడైతే దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. సో ఇప్పుడైతే ఇంకా ఈ రెండింటిని కలిపి రోట్లో అయితే నూరేసుకుందామండి. రోట్లో నూరుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది, ఎంతైనా న్యాచురల్గా కదా. మనమైతే చక్కగా ఇవైతే వేయించేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా మనమైతే రోట్లో ముందుగా ఎండుమిర్చి అయితే వేసేసుకుందామండి. ఎండుమిర్చి, వెల్లుల్లి, అలాగే జీలకర్ర, అలాగే కొంచెం అంటే రుచికి సరిపడా ఇందాక మనం మగ్గడానికి కొంచెం వేసుకున్నాం కదా, సో ఇప్పుడైతే కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అయితే చక్కగా మెత్తగా నలగొట్టేసుకుందామండి. చూసారు కదా, చాలా వరకు నలిగిపోయింది. ఇంక ఇప్పుడు టమాటా అయితే యాడ్ చేసుకుందామండి. సో టమాటా కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. సో చాలా చక్కగా మెత్తగా అయితే నూరేసుకున్నాను. మెత్తగా అయితే నూరేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని కొంచెం తాలింపు పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఎట్లాంటి దోశలోకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. సో రైస్లోనే కాదు, ఇడ్లీలో కూడా తింటారు చాలామంది ఇష్టంగా.
సో ఇప్పుడు మనం తాలింపు అయితే వేసేసుకుందామండి. తాలింపు లేకపోయినా బాగుంటుందండి, తాలింపు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది, అదిరిపోద్ది అనమాట, మామూలుగా ఉండదు. నేనైతే తాలింపుకి కావాల్సిన 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. సో ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఇప్పుడు 2 వెల్లుల్లి రెబ్బలు అయితే ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే తాలింపు దినుసులు, అలాగే 2 ఎండుమిర్చి, అలాగే లాస్ట్లో కరివేపాకు అండి. చూసారు కదా, పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని తీసి చక్కగా పచ్చట్లో అయితే కలిపేద్దామండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చడి ఎంత బాగా వచ్చిందో. సో ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే ఎండుమిర్చి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.
పైకి వెళ్ళొచ్చు.